ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవియే నమః. Vidhata tv ప్రేక్షకులందరికీ ఆ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ముందుగా మనం మన పీఠంలో జరుపుకోబోయే కార్యక్రమాన్ని గురించి మాట్లాడుకుందాం. ఈ నెల పంతొమ్మిదవ తేదీ సోమవారం శ్రావణ పౌర్ణమి. ఈ పౌర్ణమనే జంధ్యాల పౌర్ణమని, రాఖీ పౌర్ణమని అంటారు. ఈ రాఖీ పౌర్ణమి ఎంతో విశిష్టమైనది, అందరికీ కూడా శుభాలు కలిగించేది. ముఖ్యంగా శ్రావణ మాసం శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనదని, ఆ శివుడు కంఠంలో ఆ విషాన్ని దాచుకునేటువంటి మాసం ఇదే అని, అలాగే పార్వతీదేవి వివాహం చేసుకుని అత్తవారింటికి వెళ్ళేటువంటి మాసం కూడా ఇదే అని. అందుకే ఈ మాసంలో మంగళగౌరీ వ్రతం విశిష్టమైనది. మంగళవారం చేయాలి. శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతంతో పాటు అలాగే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళాలని చెప్తారు. అయితే మనం ముఖ్యంగా పంతొమ్మిదవ తేదీ సోమవారం వచ్చింది. ఒక అద్భుతంగా ఈరోజు మనకి అత్యంత ఫలితదాయకమైనటువంటి రోజుగా మనం చెప్పాలి. అందుకే ఆ రోజు మనం శివశక్తి మహాకాళభైరవ రుద్రహోమాన్ని మనం చేసుకోబోతున్నాం. ఆ రోజు శివశక్తి మహాకాళభైరవ రుద్రహోమం. మీరు అనుకోవచ్చు, గురువుగారు మరి రాజశ్యామలాదేవి మాత, ఆ రాజశ్యామలాకి చేస్తాం, మానసాదేవికి చేస్తాం, మృత్యుంజయుడికి చేస్తాం, అష్టభైరవులకి చేస్తాం. కాకపోతే ప్రత్యేకించి శివునికి శక్తికి మహాకాళభైరవ రుద్రహోమాన్ని కూడా, ఆ పరమేశ్వరుడికి అభిషేకం, ఇవన్నీ కూడా మన పీఠంలో సోమవారం పౌర్ణమి రోజు చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా ఈ హోమంలో పాల్గొని తప్పకుండా మీ యొక్క గోత్రనామాలు పంపించి, ఇలా పంపించాలంటే మీరు ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ హోమం అని పెట్టండి. పెట్టినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. దాని ప్రకారం అందరూ పాల్గొనండి. అలాగే ఈ విశిష్టమైనటువంటి మాసంలో కూడా మనం మీ తరపున హోమం తర్వాత అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. అత్యంత విశిష్టమైనది, అత్యంత ఫలితం ఇచ్చేది అన్నప్రసాద సేవ. ఈ అన్నప్రసాద సేవ కూడా చేయటం జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా అందుబాటులో ఉన్నవారైతే ప్రత్యక్షంగా కూడా వచ్చి పాల్గొనవచ్చు. తప్పకుండా మీకు మంచి ఫలితాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని, నచ్చాలని భావిస్తాను. ఒక్క లైక్ ఇచ్చి నన్ను మీరు ప్రోత్సహించండి. అలాగే మన వీడియోలన్నీ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. karkataka Rasi august పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు karkataka రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ రాశి వారికి నైంటీ పర్సెంట్ ఫలితాలు బాగున్నాయండి. నైంటీ పర్సెంట్ అనుకూలంగా ఉంది. అలాగే ఆగస్టు ఇరవై ఆరున వచ్చే గ్రహస్థితుల్లో మార్పుల వలన ఆ తర్వాత మాత్రం కాస్త మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాశికి రెండవ ఇంట రవి బుధుల సంచారం కూడా మీకు మంచి ఆలోచనలు రావటం, మీ మాటకు అద్భుతమైనటువంటి విలువ. ఎందుకంటే మాట్లాడారంటే కొంతమంది పట్టించుకోరు, మనం ఎన్ని చెప్పినా సరే. మీరు ఇప్పుడు చెప్తే ఎదుటివారు చేసే పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే ఒక రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవటం, అది చెప్పాలంటే చాలా లౌక్యం కావాలి, చాలా ఒక సమయస్ఫూర్తి కావాలి. ఇవన్నీ రవిబుధులు ఈ వాక్స్థానంలో ద్వితీయంలో ఉండటం వలన మీకు ఇవన్నీ అద్భుత పరిస్థితులు. అలాగే ఆర్థిక పరిస్థితులు కూడా కాస్త సానుకూల మార్గం కూడా పట్టబోతున్నాయి. అలాగే ఆదాయంలో ఖర్చులు కూడా కాస్త భారీగానే పెరిగే పరిస్థితి ఉంది. అనుకోకుండా ఖర్చులు రావటం అదొక ఇబ్బంది అయితే మీకుంది. ఇక ఎవరైతే మీకు ఇబ్బంది పెడతారో అంటే ఇరుగు పొరుగు వారు కూడా కొంతమంది నరదృష్టి అంటారు చూసారా, వాడికేమండి ఆవిడకేమండి అంటారు. వారి వలన కూడా కొంత సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి సమస్యలు కూడా మీరు చరమగీతం పాడుతారు. వారికి కూడా గట్టిగానే మీ పట్ల ఉన్న వ్యతిరేకతకు బుద్ధి చెప్తారు. అలాగే ఇక సహోదరుల విషయంలో చూసినట్లయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీకంటే చిన్నవారు లేకపోతే పెద్దవారు, వారు వెళ్తున్న మార్గం కరెక్ట్గా ఉందా లేదా, లేదో కాలేజీకి వెళ్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇటు సిస్టర్స్ అయినా బ్రదర్స్ అయినా సరే వారి యొక్క మార్గం ఎలా ఉంది ఒక కంట కనిపెట్టడం చాలా అవసరం. అలాగే రుణ ప్రయత్నాలు కూడా చేసేవారికి అనుకూలంగా ఉంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే జీవిత భాగస్వామితో ఉన్నటువంటి విభేదాలు గతంలో ఎవరికైతే మీ యొక్క అంటే భార్య లేక భర్తతో విభేదాలుంటే అవి కాస్త పరిష్కారం అయ్యే దిశగా ఉంటుంది. మీరు తప్పకుండా ప్రయత్నం చేయండి. నిరుద్యోగులు మాత్రం కొద్దిగా అవకాశాల కోసం గట్టిగా ప్రయత్నాలు అయితే చేయాలి. రాజకీయ నాయకులకు చూసినట్లయితే అనుచరులే కాస్త ఇబ్బంది పెడతారు. వారు ఏదో అడుగుతారు, మీరు చేయలేకపోతారు. ఏమిటి నేను ఆయన కోసం ఇంత కష్టపడ్డాను, నాకు ఈ మాత్రం పని చేయట్లేదు అనేటువంటి బాధ వాళ్ళలో కలుగుతూ ఉంది. దీంతో వాళ్ళు ఫెడప్ అయిపోయి మీ మీద కాస్త గోతులు తవ్వడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మీ వెనక చెడు ప్రచారం చేయటం, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అందువలన కొన్ని సందర్భాల్లో రాంగ్ గైడ్లైన్స్ ఇవ్వటం ఇలాంటివి జరుగుతాయి. వారి మాటలు విని మాత్రం మీరు మోసపోకుండా ఉంటే మంచిది. ఇక ఉద్యోగస్తులకైతే కాస్త అభివృద్ధి అయితే కనిపిస్తూ ఉంది. ఏదో ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా కాస్త మారటానికి అవకాశాలు ఉన్నాయి. కాస్త బెటర్మెంట్ పరిస్థితులు అయితే ఉన్నాయి. పర్వాలేదు, ఉద్యోగస్తులకైతే గ్రోత్ అయితే ఉంటుంది. వ్యాపారస్తులు కూడా కొద్దిగా లాభాల బాట పడతారు. వ్యాపారానికి సంబంధించిన స్థిరాస్తి వ్యవహారాలు కూడా కాస్త సానుకూలంగానే ఉంటాయి. షేర్ మార్కెట్ అయితే దీర్ఘకాలిక పెట్టుబడులకు అవకాశాలు ఉన్నాయి. అలాగే కళాకారులకు అంటే ఇటు సినీ రంగం కావచ్చు, టీవీ రంగం కావచ్చు, వారికి నిదానంగా మీకు మంచి మంచి అవకాశాలు అయితే రానున్నాయి. అలాగే ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి. వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే తొందరగా ఏదైనా చిన్నపాటి వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా నయమైపోతుంది, భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. విద్యార్థులకు బాగుంది, పోటీ పరీక్షల్లో కూడా నెగ్గుతారు. అనవసర విషయాలకైతే సమయాన్ని వెచ్చించరు. మరి గ్రహ సంచారం ఈ karkataka rasi వారికి చూస్తే రవి, బుధుడు, శుక్రుడు కూడా మంచి ఫలితాలు ఇస్తున్నాడు. మరి karkataka rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విషయాలు సాధించండి. ఈ రాశి వారు కుజుడికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళటం. అలాగే లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా విడిచిపెట్టకుండా పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. మీకు డిస్క్రిప్షన్లో ఈ మంత్రం కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఎవరికైనా కాస్త భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రం పఠించండి, మంచి అందరికీ జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.